Hi friends, welcome to my channel. మనం ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం చూస్తున్నాం. అది సన్నూరులో ఉంది. వరంగల్కి ఖమ్మంకి మధ్యలో ఉంటుంది. వరంగల్ నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తొర్రూరు సిటీలో ఉంటుంది. ఇది సన్నూరు దేవస్థానం, తొర్రూరులోని దేవస్థానం ఇది.
ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిశారు. ఈ దేవాలయాన్ని చాలా పాతకాలం నాటి దేవాలయం, పురాతనమైన దేవాలయం ఇది. దీన్ని ఒక వైశ్య భక్తుడు నిర్మించాడు. ఒక వైశ్య దీనికి చాలా చరిత్ర ఉంది ఈ దేవాలయానికి. చూడండి ఎలా గోడల చుట్టూ శ్రీవారి శంకు చక్రాలు ఎలా వేశారో చూడండి. చూడడానికి చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తుంది ఈ దేవస్థానం. ఈ దేవస్థానం రిమోడలింగ్ చేయించారు. ఈ శిలాఫలకాలు చూడొచ్చు. మోటుపల్లి రంగాచార్య స్వామివారు గారు చేయించారు. ఈ దేవస్థానానికి చాలా పెద్ద చరిత్రే ఉంది. పూర్వం రోజుల్లో వైశ్య భక్తుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి భక్తుడు ప్రతి సంవత్సరం తిరుమల దేవస్థానం సందర్శించుకోవడానికి వెళ్తూ ఉండేవాడు. అలాగే ఒక సంవత్సరం మార్గ మధ్యలో ఈ సన్నూరు గ్రామంలో ఆగవలసి వచ్చింది. రాత్రి కావడంతో సన్నూరులోనే బస చేద్దామని ఇక్కడే పడుకున్నాడు. స్వామివారు కలలోకి వచ్చి, భక్త, నీ భక్తికి మెచ్చాను నేను, నువ్వు నా కోసం అంత దూరం వస్తున్నావు, నేను నీ కోసం ఇక్కడ వెలుస్తాను అని ఈ గుడి వెనకనే కొండల మధ్య వెలిశాడు స్వామివారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడే స్వామివారికి పూజలు నడుస్తున్నాయి. కొండల మధ్యలో రాయి చీల్చుకొని వెలిశాడు ఇక్కడ స్వామివారు. మీరు ఈ దేవాలయం చూసినట్లయితే చాలా చూడ చక్కగా ఉంటుంది. దేవాలయం వెనక భాగంలో రాతిని చీల్చుకొని స్వామివారు కనిపిస్తారు, స్వయంభు స్వామి. ఈ దేవాలయం ఇంతకుముందు అంటే రెండు సంవత్సరాల క్రితం వరకు ఇలా ఉండేది.
పైన స్లాబ్ వేయించారు. ఇప్పుడు ఇలా ఉంటుంది. దేవస్థానాన్ని రాతి మధ్యలో నిర్మించడం కష్టంగా ఉంటుందని చెప్పి భావించి స్వామివారు మళ్ళీ కొంచెం ముందుకు వెలిసినాడు. అందుకే ఆ రాయి వెలిసిన రాయి స్థలంలో కాకుండా కొంచెం ముందు స్థలంలో మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నిర్మించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు పూజలు కొనసాగుతూ ఉన్నాయి. కొన్ని కొంత కాలం మధ్యలో బ్రిటిష్ వారు దండయాత్రలు జరిగాయట. దండయాత్రలు జరిగే సమయంలో కొన్ని రోజులు పూజలు ఆగిపోవడం కూడా జరిగిందని చరిత్రకారులు చెప్తున్నారు. ఇక్కడ పూజారులు కూడా చెప్తున్నారు. స్వామివారికి ప్రతి కోడలను కడతారు. కోడలు కోరుకున్న కోరికలు తీరడానికి కోడలు ఇక్కడ కడతారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న వారికి కష్టాలు లేకుండా చూసుకోవడం ఇక్కడ ప్రత్యేకత. ఎవరైనా వారి స్థలంలో నీటి పంపు మోటార్ వేసుకోవడానికి ముందుగా ఈ స్వామివారిని దగ్గరికి వచ్చి దర్శించుకొని వెళ్ళాక వాళ్ళ వారి పొలంలో నీటి పంపు వేసుకుంటారు. ఇలా దర్శించుకున్నాక వేసుకున్న నీటి పంపులో పుష్కలంగా నీటి జలం పడుతుంది. అది ఇక్కడ ప్రజల నమ్మకం. అందుకే వారు బోరు వేసుకోవాలంటే ముందుగా ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ప్రస్తుతం మీరు చూస్తున్న దేవాలయం ఆధునికీకరణతో ఉంది. చుట్టూ ప్రహరీ గోడ. ఒకప్పుడు అంటే రెండు సంవత్సరాల క్రితం వరకు ఈ చుట్టూ ప్రహరీ గోడ కూడా లేదు. చూడండి ఎంత అందంగా ముస్తాబయ్యిందో. ఇక్కడ చక్కగా గుడికి రంగులు వేశారు. చూడడానికి ఆహ్లాదకరమైన వాతావరణం. టెంపుల్ చుట్టూ ప్రహరీ గోడతోని చాలా విశాలంగా కనపడుతుంది. మీరు చూస్తున్న ఈ గుడి వెనక భాగం ఇది. స్వామివారి వెలిసిన దేవుడి దగ్గరికి నేను తీసుకెళ్తాను. దారి చూడండి. ఈ రాళ్ల మధ్యలో స్వామివారు వెలిశారు. వెంకటేశ్వర స్వామివారు స్వయంభుగా వెలిసింది చూడాలనుకుంటే గుడి వెనక వైపు భాగంలో ఈ రాతి అంటే రెండుగా పగిలిన రాతి కొండ ఉంటుంది. ఆ కొండను చూడడానికి వెళ్దాం రండి.
వెనక సైడు ఇలా కొంచెం లోనికి నడుచుకుంటూ వెళ్తే స్వామివారు వెలిసిన కొండ కనపడుతుంది, రాయి. చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. చూడండి ఎలా రెండుగా చీలిపోయి ఉందో కొండ. ఆ రోజు కలలో కనిపించి భక్తునికి స్వామివారు నేను ఇక్కడ వెలుస్తా అని చెప్పిన తర్వాత ఆ రాత్రి పెద్ద శబ్దం వచ్చింది. శబ్దం వచ్చి ఈ కొండ రెండుగా చీలి ఈ కొండ లోపల స్వామివారు వెలిశారు. అప్పటి నుండి స్వయంభూ స్వామివారిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఎవరైనా భక్తులు ముందు దేవాలయానికి వస్తే ఇక్కడ వెనక వైపు ఈ స్వామివారు వెలసిన స్వయంభూ వెలిసిన స్వామివారు ఉంటారు. దీన్ని చూడడం మర్చిపోకండి. ఇది చూడడానికి చాలా అందంగా ఉంది. చూడండి మొదట ఎలా ఉండేదో. రెండు కొండలు చీలి ఇలా ఉంది. చుట్టూ ప్రహరీ గోడ, ప్రహరీ గోడ మీద శ్రీవారి నామాలు చాలా చక్కగా రంగులు వేయబడ్డాయి. గోడ మొత్తం చూడ చక్కగా శంకు చక్రాలతోని శ్రీవారి నామాలతోని అలంకరించి ఉంది. శ్రీవారి నామాలు కానీ గోవింద నామాలు కానీ అన్నీ ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఒకప్పుడు ఆ టెంపుల్ ముందు కోనేరు ఉండేది. ఆంజనేయ స్వామి విగ్రహం చూశారు కదా, దాని ముందు కోనేరు ఉండేది. ఈ టెంపుల్ దగ్గరలోనే పురాతన శివాలయం కూడా ఉంది, అది కూడా చూడవచ్చు మీరు. ఆ పురాతన శివాలయం కూడా పునర్నిర్మిస్తా అని చెప్పి స్థానికులు అంటున్నారు. గోవింద గోవింద.